తమిళంలో నుంచి అందుకని ప్రభుత్వానికి ఏది ఎవ్వరికి ఉపయోగం అవ్వకూడదంటే నాక. అది మంచిగా ఇలా ఎంత గ్రీగోత్తు దిగులేను. ఆదేం పోయేది ఓవేరికి ఆరోగ్యం. ఉదయం అది భిగ చూశారో సాయంత్రం దాక పెట్టి వల్లో కొచ్చు. దరితో నల్లడి గారి ద్వారా ఒకరే కరమైన సైతవి. అందుకే ప్రభుత్వానికి ఉంటారు కొంచెం విశేషే చేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేేే

ఏమాత్రండి దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆలోచించాలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో తిరిగి ప్రభుత్వం చేతికొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అన్నం లేకపోతే అక్కడ ఉన్న చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే ఉందో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికొచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎందుకు దృష్టి పెట్టాలి కానీ ఉచితాలపై దయచేసి అడిగారా ఆడేవాళ్ళందరూ అడిగారు దిగుతాం ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అందుకని ప్రభుత్వం ఏది ఎవరికి నిశ్చంగా ఇవ్వకూడదు అనే నా అభిప్రాయం కొంతమంది కన్నా ఏం వస్తుంది రాజ్యం పోయింది

ఎవరికైనా చేపలు పట్టి నేర్పించు కానీ చేప మాత్రం ఎత్తుకట్టే పట్టి నడపకుండా చేప ఉత్సంగా ఇస్తే మధ్యాహ్నం కొరపే ఉంచుకోండి సాయంత్రం అందుకని చూస్తారు అరుస్తారు ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో వాళ్ళకి తిరిగి ప్రభుత్వం వాళ్ళు చేతికొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అన్నం లేకపోతే అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి చేశారు కానీ వాళ్ళ పరిస్థితి అయితే అప్పులతో రాష్ట్రం వాళ్ళకి అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని ప్రోత్సహించే మార్గం వాటిపైన కానీ పుస్తకాలపై దయచేసి ఆడవాళ్ళందరూ ఇంట్లో ఉండాలని ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో